నాకు తెలియదు ప్రభు, నేను పూజ కానీ ప్రభు నేను అడగగానే అభిషేకించాడు దేవుడు. దేవుడు నేను ఎంత ఇచ్చాడో నాకు తెలుసు. ఆయన అంతగా నన్ను ప్రేమించిన కుమారుని ఇచ్చాడు. నాకు దర్శనంలో కూడా భయపడద్దు, నీ కుమారుని ఇస్తాను, కుమారుడు సమూయేలు పేరెట్టని కూడా చెప్పాడు నాకు దేవుడు. అయితే దేవుడు అంత కార్యం చేశాడు, ఎవరు చేయరు దేవుడు చేసిన కార్యాలు. నన్ను ఎంతగానో ప్రేమించాడు దేవుడు. అందుకు బట్టి దేవుడు నేను ఎన్నో స్తుతులు స్తోత్రాలు ఆరాధన. ఆయనకి నేను ఏమిచ్చినా రుణం తీర్చలేను. అలాగైతే దేవుడు నేను ఇక్కడికి వచ్చి ఖాళీ అవగానే ముందర నేను ఇంగ్లీష్ నాకు తెలియదు. తెలియకపోతే అయ్యగారు కాయలు ఇచ్చారు. ప్రార్థన చేసి చేయగానే చూసుకుంటే ప్రెగ్నెంట్ అన్నారు. మళ్ళీ హాస్పిటల్ చూపించుకున్న స్కానింగ్లో అవి రాశారు. రాసి చూపించుకున్నాక వచ్చాను. వచ్చాక ఇంకా మళ్ళీ పిల్లలయ్యే ఈ పిల్లోడి ఒకలాగే ఉన్నాయి స్కానింగ్. ఇంకా మళ్ళీ ఆడపిల్లే పుడుతుందేమో అని మళ్ళీ తీయించేసుకుందామని హాస్పిటల్కి వెళ్ళాం. వెళ్తే డాక్టర్ గారు అమ్మ తీయించుకోకూడదమ్మా, 4వ నెల వచ్చేసింది, నీకు ప్రమాదం అన్నారు. అన్న ఇంకా ఇంటికి వచ్చేసాను. మరి ఇలా అంటున్నారంటే మా ఆయన అన్నాడు, ఏమో మళ్ళీ ఆడపిల్ల పుడుతుందేమో అన్నారు. సర్లే దేవుడి మీద భారం వేసాను. ఏ బిడ్డనిచ్చిన తండ్రి నా కుమారుని ఇయ్యి, నా బాధలు నా కష్టాలు తీ తండ్రి అని అయితే దేవుడిని అడిగాను నేను. దేవుడు దర్శనంలో కూడా నీ కుమారుడు పుడతా, నేను నీ కుమారుని ఇస్తాను భయపడమాకని దర్శనంలో చాలాసార్లు చూపించాడు నాకు దేవుడు. అలాగే ఇంకా దేవుడి మీద
తండ్రి నువ్వు ఇచ్చేవాడు నువ్వే, నన్నైతే నీ సన్నిధిలో నా కుటుంబం అంతా, నన్ను నా బిడ్డల్ని నా కుటుంబం అంతా నీ సన్నిధిలో ఉంచుకోవాలి. నా కుమారునిచ్చి నా కుమారునిస్తే నీ సన్నిధిలో ఉండి నేను మారు మనసు పొంది నీ సన్నిధిలోనే ఉంటాం ప్రభు, నా కుటుంబం అంతా అని నేను దేవుడిని అనుకున్నాను. అనుకోగానే దేవుడు నాకు దర్శనంలో చూపించాడు, నీ కుమారుని ఇస్తున్నాను, నీ కుమారుడికి 7వ నెలలోనే మళ్ళీ భయపడ్డాను, ఏమో స్కానింగ్లు ఏమో వస్తున్నాయా తండ్రి మరి ఏంటని అనుకుంటే మళ్ళీ ప్రార్థన చేసుకుని పడుకోగానే ఒక మామూలు డాక్టర్ అమ్మగారు లాగే వచ్చి లైన్లో నుంచోమంటే నుంచోనని చూపించుకుందామని చూపించుకున్నాక నేను వెళ్ళి చూపించుకుంటే, అమ్మ నువ్వు భయపడ మాకు, నీకు 2 నెలల్లో డెలివరీ అవుతుంది, నీకు సమూయేలు అని కుమారుడి పేరెట్టు నీకు మగబిడ్డనిస్తున్నానని చెప్పాడు దేవుడు. ఇంకా అప్పటి నుంచి ఇంకా ఆ ధైర్యం మీద అలాగే ఉన్నాను. డెలివరీ వచ్చినప్పుడు కూడా నొప్పులు వచ్చినప్పుడు కూడా చిన్న చిన్న నొప్పులు, తండ్రి నీ మీదే భారం వేసి వెళ్తున్నాను ప్రభా, నువ్వేం చేస్తావో చెయ్యని అలాగే హాస్పిటల్లోకి వెళ్ళగానే అమ్మ డెలివరీ అయిపోద్ది అని అన్నారు. అక్కడ ఉండగానే నొప్పుల్లో కూడా తండ్రి నువ్వే ఇస్తానన్నావు, మరి నాకు దర్శనంలో కూడా కుమారుని మరి నువ్వే ఇవ్వాలి, నీ మీద ఆధారపడి ఉన్నాను ప్రభా నాకు నాన్న దేవుడిని అడిగాను. దేవుడైతే నన్ను ఎంతగానో ప్రేమించి ఇచ్చాడు. నాకు అది ఎవరి వల్ల అవ్వదు, కానీ దేవుడి వల్ల సమస్తము సాధ్యమే. ఆయన ఇచ్చిన కుమారుని ఆయనే బలపరచాలి.
చిన్న వాక్యం దేవుడు దీవించు. కుమారోతుని కూడా నీకు మగపిల్లడే పుడతాడని కుమారోతుని కూడా ప్రార్థన చేసిన దేవుడు మాట్లాడాడు. కుమారోతునితో కూడా నీ కుమారుని ఎత్తాను భయపడమాకు అన్నాడు దేవుడు. దేవుడు ఎంతగానో నన్ను వదిలిపెట్టుకొని చెయ్యించుకొని నడిపించాడు ఆయనే. నేనైతే నా వల్ల అయితే ఏమవుదు, కానీ దేవుడు వాళ్ళ సమస్తము సాధ్యమని నేను ఎప్పుడు మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను దేవుణ్ణి. చిన్న నీళ్ళేసుకోముందే చెప్పిందా కుమారుద్న, నీ కుమారు పుడతాడా భయపడమాకు అని. కన్ఫర్మ్ అయ్యాక కూడా మళ్ళీ వెళ్ళి ఇలాగా నీళ్ళేసుకున్నాను వదినా అన్న, మళ్ళీ దేవుడు ఆత్మ వచ్చి మళ్ళీ మాట్లాడి నీ కుమారుడే పుడతాడు అన్నాడు. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించిన గాక.
చెప్తావా? చెప్పు. తనకి ఇవ్వి, అబ్బాయిని తనకి ఇవ్వి.
దేవునికి స్తోత్రం. నేను ఈ ముందర పిల్లలది స్కానింగ్లు కూడా ఒకలాగే ఉన్నాయి, ఈ బాబు స్కానింగ్ కూడా ఒకలాగే ఉన్నాయి. ఇలాగే మేము మళ్ళీ ఆడపిల్ల పుడుద్దేమో మా ఇద్దరం భయపడ్డాం. భయపడ్డాక ఇలాగే ఒక లైన్లో నర్సులను అడిగాం. అడిగితే 5వ నెల వచ్చే లోపల తీయించుకుంటే తీయించేసుకోండి అన్నారు. అలాగని భయపడి భీమవరం మా ఆవిడ్ని, మా అత్తగారిని మా ఆవిడ్ని డబ్బులు ఇచ్చి పంపించాను. పంపిస్తే తీయడానికి కుదరదు అన్నారు. తర్వాత వచ్చాక ఇంకా చేసేది మనది ఏం చేయలేదు అని మా ఆవిడ నేను కూడా దేవుడి మీద భారం వేసుకున్నాం. భారం వేసుకున్నాక మా ఆవిడకి దర్శనంలో కనిపించింది. కనిపించాక నేను కూడా ప్రార్థన చేయడం మొదలుపెట్టాను. ప్రార్థన అంటే నేను తెల్లారగట్ల 3 గంటలకు తెలిసి ప్రార్థన చేశాను. 2 నెలలు చేశాను కరెక్ట్గా. 2 నెలల్లో 1 నెల లోపలనే నాకు దర్శనం చూపించాడు దేవుడు. దేవుడు దర్శనం చూపించాక నాకు కొంచెం సంతోషంగా ధైర్యంగా ఉంది. ధైర్యంగా ఉన్నాక తర్వాత నెలలు కూడా నిండిపోతున్నాయి అనుకొని కొంచెం భయం వేసింది. తర్వాత భయం వేసాక ఆడపిల్ల పుడద్దేమో అని ఇంకా లోపల భయం చాలా ఎక్కువ అయిపోయింది. ఎక్కువయ్యాక హలో అలాగే హలో అలాగే నేను గుణదలు వెళ్ళాను 2 సార్లు. ఒకసారి కుమారు మనవడికి పుట్టింటికలు తీద్దాకి వెళ్ళాం. తర్వాత ఇజ్జు వాళ్ళ పిల్లోడికి పుట్టింటికలు తీద్దాకి వెళ్ళాం. వెళ్ళినప్పుడు నేను అక్కడ గుణదల్లో 2 సార్లు వెళ్ళినప్పుడు 2 సార్లు కూడా మోకాలు దండేసి నేను ప్రార్థన చేసుకొని, దేవుడా నాకు ఈ పట్టు మగబిడ్డ ఇస్తే నేను నీ మందిరానికి వచ్చి నీ దర్శించుకొని నీ ప్రార్థనలో దిగిపోతామని నేను అనుకున్నాం. అనుకున్నాక మేము అప్పటి నుంచి కూడా మా ఆవిడ చర్చికి రావడం వచ్చింది. వస్తే అమ్మగారు ఒక ఫోటో ఇచ్చారు మాకు, బాబు ఫోటో ఇచ్చి బాబును ఫోటో చూస్తూ ప్రార్థన చేసుకోండి, మీకు బాబే పుడతాడు అని ఆవిడ కూడా అన్నారు. అలాగే మేము కూడా కొంచెం నాకు ప్రార్థన వచ్చినా రాకపోయినా అలాగే చేసుకునేవాడిని. చేసుకుంటా చేసుకుంటా నేను ఇలా జరిగాక నర్సీలు అన్నాక కాడి నుంచి ఇంకా ఎక్కువగా ప్రార్థన చేయడం మొదలుపెట్టాను. తెల్లారగట్ల జాములు 3ంటికి లేచి అలారం పెట్టుకొని 2 రోజులు 3 రోజులు కొంచెం కొత్త అనిపించింది. తర్వాత ఆ 3కి ఒక 10 నిమిషాల ముందే నాకు మెలకువ వచ్చి ప్రార్థన చేసుకునేవాడిని. ప్రార్థన చేసుకొని అలా అలా అలాగే నాకు ఉన్నంత వరకు నాకు దేవుడు అనిపించింది. నా ఇంట్లో దేవుడి ఫోటో లేదు. లేకపోతే నేనేం చేశానంటే మా తలుపుకి కొంచెం గోల్డ్ రంగుతోటి సులువు వేసుకొని ఆ సులువు చూసుకొని ప్రార్థన చేసుకుంటూ మొదలుపెట్టాను. మొదలుపెట్టాక నేను ఇలాగే అనుకున్నాను, దేవుడా నాకు మగబిడ్డ పుడితే నీ సన్నిధిలో భోజనం పెట్టుకొని నీ ఉయ్యాలు అక్కడే వేసుకుంటాను. ఆ రోజు కూడా ఆదివారమే రావాలని కోరుకున్నాను, ఆ సన్నిధిలో భోజనాలు పెట్టుకుంటే బాగుంటుందని. అలాగే నాకు ఈ రోజు కరెక్ట్గా 21 రోజు కూడా కరెక్ట్గా ఆదివారం వచ్చింది. నాకు ఎంతో సంతోషం అనిపించింది. నేను ఇక్కడి నుంచి డెలివరీకి నొప్పులు వచ్చినాయి, మీ ఆవిడకి వచ్చినాయి. మా బామర్ది ఫోన్ చేశాడు. ఫోన్ చేసేప్పటికి నేను ఇక్కడి నుంచి కూడా లెక్కెట్టుకున్నాను. అదే 10వ తారీఖు నుంచి కరెక్ట్గా లెక్కెట్టుకున్నప్పటికి కరెక్ట్గా 21 రోజున ఆదివారం వచ్చింది. నేను వెళ్తూ ఉండగానే నాకే ఎంతో భయంగా వెళ్ళేవాడిని. నాకు ఎంతో సంతోషంగా వచ్చి సంతోషంగా మగబిడ్డ పుడతాడని నాకు అనిపించింది. నేను వెళ్ళేటప్పటికి మగపిల్లడు పుట్టాడని చెప్పారు డాక్టర్ గారు. ఎంతో సంతోషంగా అందరికీ ఫోన్ చేసి అందరికీ చేసుకున్నాను. ఇలా జరిగినందుకు ఎంతో సంతోషంగా దేవుణ్ణి ఎంతో నమ్ముకుంటున్నాను. ఇక్కడి నుంచి కూడా నేను దేవుణ్ణి ఇంకా ఈ సన్నిధిలో ఇంకా దేవుణ్ణి ప్రేమించాలని కోరుకుంటున్నాను.
చప్పట్లు కొట్టి దేవుని మహింపరుద్దాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చక్కని సాక్ష్యాన్ని మరి తెలియచేశారు. దేవుడు ఆశించిన ప్రాణమును తృప్తిపరిచేటువంటి దేవుడు. రెండోది దీనుల యొక్క మొర ఆలకించేటువంటి దేవుడు. హల్లెలూయా. కష్టములో ఎవరైతే దేవుని సన్నిధి నుండి ప్రార్థన చేస్తారో వారి ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. బైబిల్లో చాలా విషయాలు మనం చూస్తాం. కుమారుడు చావు బతుకుల్లో ఉన్నప్పుడు ప్రార్థన చేసిన ఆగరు ప్రార్థన దేవుడు విని సహాయం చేశాడు. హల్లెలూయా. అదే రీతిగా మరి దేవుని సన్నిధిలో అలాగే ఇంటిలో ప్రార్థన చేసినప్పుడు దేవుడు వారి ప్రార్థన వెళ్ళి దర్శనం చూపించి ప్రతి క్షణము కూడా బలపరిచి మరి వీరిని దేవుడు ప్రేమించి మరి అద్భుతమైనటువంటి కార్యాన్ని దేవుడు జరిగించడం జరిగింది. అందుకు దేవునికి అనంత మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా.
అలాగే మరి ఆశపడినట్లుగా 21 రోజు కూడా ఆదివారం రావటం నిజంగా సంతోషకరం. ఏ ఆశ అయితే కలిగి ఉన్నాడో ఆ ఆశను దేవుడు తీర్చాడు. అలాగే మరి వారి కుటుంబం ఒక తీర్మానం చేసుకున్నారు దేవుని సన్నిధిలో మరి రక్షణ పొంది దేవుని సన్నిధిలో ప్రతి విశ్రాంతి దినము దేవుని కార్యక్రమాల్లో పాలు పంపులు పొందుతూ మరి కుటుంబము దేవుని సన్నిధిలో ముందుకు సాగే కుటుంబంగా ఉంటాము అని వారు తీర్మానం చేసుకోవటం జరిగింది. ఆ తీర్మానం కడవరకు కూడా వారు దేవుని ఎప్పుడు ఎటువంటి పరిస్థితులు వచ్చినా, ఎంతోమంది ఇబ్బంది పరిచినా, ఎన్నో ఆటంకాలు కలిగినప్పటికీ కూడా మరి దేవునికి ఇచ్చినటువంటి మాట, దేవుడు వారికి మాట ఇచ్చారు, దేవుడు దాని ప్రకారంగా కార్యాన్ని జరిగించాడు. కాబట్టి ఆ మాట నిలబెట్టుకుని అలాగే మరి సిద్ధపడి తర్వాత రక్షణ పొంది ఇరువురు కూడా ప్రభు సన్నిధిలో కొనసాగటానికి దేవుడు కృప చూపించును గాక. వారి తీర్మానాన్ని, వారి దేవుని ఎడల కలిగి ఉన్న ప్రేమను బట్టి దేవుడు ఇంకా అనేక కార్యాలు దేవుడు జరిగించును గాక. ఆమేన్. అలాగే మరొక రోజు ఇంటికి తీసుకొచ్చిన తర్వాత పాస్టమ్ గారు నేను వెళ్ళినప్పుడు వాళ్ళ అత్తయ్య గారు పాలు రావట్లేదని బాధపడ్డారు. హల్లెలూయా. పాలు రావట్లేదండి, ఇద్దరు పిల్లలు పాలన్నీ తాగేసినట్టున్నారు, మగపిల్లడు వచ్చేసరికి పాలు ఏమి లేవని బాధపడ్డారు. అప్పుడు వెంటనే మనసులో ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుడు ఒక ఆలోచన చెప్పాడు. ఏంటి ఆలోచన అంటే, పాలతో గ్లాస్ తీసుకొచ్చి ప్రార్థన చేసి ఇమ్మన్నాడు దేవుడు. లోపల దేవుడు ప్రేరేపించాడు. ప్రేరేపించిన వెంటనే ఆవిడతో చెప్పాను, పాలు ఉన్నాయా అంటే ఉన్నాయండి, కాస్తానంది. కాసి తీసుకుని వచ్చింది. ప్రార్థన చేసి మరి ఆమెకి ఇవ్వటం జరిగింది. ఒకే మాట అన్నా, తెల్లారి ఉదయానికి పాలు పడతాయని ప్రార్థన చేసి వచ్చాం. హల్లెలూయా. నిజంగా అద్భుతమైనటువంటి కార్యం. వారు ఎంత సంతోషించారో తెలియదు కానీ ఆ కార్యం జరిగినప్పుడు నేను బాగా సంతోషించాను దేవుని సన్నిధిలో. హల్లెలూయా.
అయ్యగారు వచ్చి పాలు లేవు అనగానే ప్రార్థన చేశారు. పాల్లో ప్రార్థన చేసి గ్లాస్తో తాగమ్మ పాలు పడితే తెల్లారిపోతుంది అన్నారా. ఆ నైటే పడ్డాయి పాలు, తెల్లారే ఎక్కువగా వచ్చినాయి. ఆ పిల్లోడి కడుపు నిండా సరిపోతున్నాయి.
దేవుడు నమ్ముటని వలనైతే నమ్మిన వానికి సమస్తము సాధ్యమే అని మరొకసారి రుజువు చేసినటువంటి దేవునికి బిగ్గరగా చప్పట్లు కొట్టి ప్రభుని మహింపరుద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. మంచిది, వెళ్ళి కూర్చో.